హర్ష కుమార్, మాజీ ఎంపీ హర్ష కుమార్ లాంటి వాళ్ళు కూడా దాని మీద చాలా సీరియస్.
హర్ష కుమార్ అనే వ్యక్తి క్రైస్తవుడా, హిందూ ఎస్సీనా?
క్రైస్తవుడు అంటున్నాడు కదా ఆయన కూడా చెప్తున్నాడు.
క్రైస్తవుడైనప్పుడు ఇంతకుముందు అమలాపురం నుండి ఎస్సీ కోటాలు ఎలా పోటీ చేశాడు? అసలు ఎస్సీకి క్రైస్తవానికి సంబంధం ఏంటి? అసలు క్రైస్తవంలో ఎస్సీ అనే పదం ఉందా?
నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు బీజేపీ నాయకులు సిరిసినగండ్ల శ్రీనివాసులు గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల జరుగుతున్న ఈ మతాలను ఉద్దేశించి కొంతమంది పాస్టర్లు క్రిస్టియానిటీ కమ్యూనిటీ నుంచి వస్తున్న హేతువాదం గురించి కావచ్చు, లేదా గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని అవినీతి సంఘటనల గురించి, కేవలం ఒక మతాన్ని ఉద్దేశించి జరిగిన ఈ సంఘటన గురించి కూడా ఇందులో క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన కూడా చాలా చర్చిలు అక్రమంగా కట్టే, ప్రధానంగా అక్రమంగా కట్టే చర్చిల మీద జరిగిన ఈ విషయాలను కూడా ఆయన వెలికి తీశారు ఇటీవల కాలంలో. సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఈ ఎట్లా జరుగుతున్నాయి ఈ వీటి గురించి, అలాగే లోతుగా ప్రశ్నించే ప్రయత్నం. నమస్తే అన్న, ఎలా ఉన్నారు అన్న?
బాగున్నాను.
ప్రధానంగా అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఈ చర్చిలు అనేది నాకు ఒకప్పుడు నాకు తెలిసి ఊహ తెలిసినప్పుడు చర్చ్ అంటే ఒకటి ఒక రెండు ఉండేవి. ఇప్పుడు చూస్తే దాదాపు వందలాది చర్చిలు, వేలాది చర్చిలు అవుతా ఉన్నాయి. మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
చర్చిలు సమాజానికి ఎంతవరకు అవసరం, సమాజం అడుగుతుందా నాకు కావాలి చర్చి కట్టమనే అనే ఒక సబ్జెక్ట్ తీసుకుంటే సమాజం ఇక్కడ చర్చి కట్టమని ఎవరు అడగట్లేదు.
లేదు.
ఈరోజు సమాజం చర్చి కట్టేదాన్ని వ్యతిరేకిస్తుంది. ఆ వ్యతిరేకతను పట్టించుకోకుండా విదేశాల నుండి వచ్చేటువంటి కొన్ని డబ్బుల కోసం, అలాగే తమ సంపాదన కోసం పాస్టర్లు నిర్మిస్తున్నటువంటి చర్చిలు ఇవి. వాస్తవానికి ఒకదానికి కూడా పర్మిషన్ ఉండదు. ఈరోజు భారతదేశంలో ఒక మత మందిరం కట్టాలంటే, ఒక చర్చి నిర్మాణం కావాలంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క అంగీకారం కావాలి.
రైట్.
కానీ ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఎటువంటి చర్చిలకు పర్మిషన్ లేకుండా ఈరోజు చర్చి నిర్మాణం జరుగుతుంది. అక్కడ ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు ఎందుకు వ్యతిరేకత క్రైస్తవం వైపు వస్తుంది అంటే సమాజానికి ఆ నీడు లేదు. నీడు లేకపోయినా కూడా ఈరోజు చర్చిలు కట్టడానికి బలవంతం మీద ప్రజల మీద ప్రయోగాలు చేస్తున్నారు, ప్రజల మీద రుద్దుతున్నారు. దాని కారణంగానే ఈరోజు క్రైస్తవం మీద వ్యతిరేకత వస్తుంది, చర్చిల నిర్మాణం మీద వ్యతిరేకత వస్తుంది.
అంటే ప్రధానంగా ఈ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్, పర్మిషన్స్ అనేవి అవసరం లేదా ఒక చర్చి కట్టేటప్పుడు, లేకపోతే ఒక దీనికి?
తప్పనిసరిగా చుట్టుపక్కల ప్రజల యొక్క సంతకాలతో కూడినటువంటి లెటర్, అలాగే కలెక్టర్ పర్మిషన్ చర్చి నిర్మాణానికి అవసరము. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఏ చర్చికి కూడా అటువంటి అనుమతులు లేవు. అక్రమంగా దౌర్జన్యంగా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కువ నిర్మాణం జరిగింది. అలాగే గతంలో కూడా ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కారణంగా, పట్టించుకోని కారణంగా విస్తృతంగా చర్చిలు కట్టడం జరిగింది. కానీ ఈరోజు సమాజం చైతన్యవంతమైంది. హిందూ సమాజం చైతన్యంగా వ్యతిరేకిస్తుంది. అక్కడ చర్చి నిర్మాణం అవసరం లేకుండా కూడా చర్చి నిర్మాణం జరుగుతుంది. అక్కడ సమాజం యొక్క ఆసక్తితో సంబంధం లేకుండా బలవంతంగా రుద్దుతున్నారనే క్రమంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క అక్రమ చర్చిలకు వ్యతిరేకంగా సమాజం ఉద్యమిస్తుంది.
అంటే కేవలం వైసీపీని టార్గెట్ చేసినట్టుగా మీరు మాట్లాడుతున్నారా, లేదంటే మీ ఎజెండా ఏంటి ప్రధానంగా? అంటే చర్చిలే మీ ఎజెండానా లేదా వైసీపీ పార్టీనా? ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు?
ఇప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి jagan mohan reddy, ఆయన కోటరి, వీళ్ళందరూ కూడా క్రైస్తవులు కావడం, ఆ క్రైస్తవుల యొక్క ప్రభావం అన్ని చర్చిల యొక్క మీద ప్రభావం పడడం, వాళ్ళు దౌర్జన్యంగా కింది స్థాయిలో ముఖ్యమంత్రి క్రైస్తవుడు కాబట్టి ఈ ప్రాంతంలో ఒక సువార్త స్వస్థ జరిగితే ఒక వైసీపీ ఎమ్మెల్యే జనాలను తీసుకెళ్లాలనే వర్షన్ వచ్చినప్పుడు, అలాగే ఆ ఎమ్మెల్యే సపోర్ట్ తోటి చర్చిల నిర్మాణం జరుగుతున్నప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని అనక ఎవరిని అంటాం? మీకు ఉదాహరణ, ఒక చర్చి నిర్మాణంలో, అక్రమ చర్చి నిర్మాణంలో ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే పాల్గొంటే దాన్ని సమాజం ఎలా చూస్తుందో చెప్పండి. అక్రమంగా కట్టడాన్ని అక్రమం అంటారా, సక్రమం అంటారా? అంటే ప్రభుత్వం యొక్క అండదండలతో జరుగుతున్నట్టే కదా మత మార్పిళ్ళు.
అక్రమం.
మీకు ఉదాహరణ చెప్తాను. మార్కాపురం మండలం గజ్జలకొండ ఒక ఎస్సీ కాలనీలో చర్చి కట్టడానికి శంకుస్థాపన చేశారు మంత్రి ఆదిమూలపు సురేష్, మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి. సమాజం వ్యతిరేకించింది. ఒంగోలులో కలెక్టరేట్ ముందు ధర్నా చేసింది. అక్రమ చర్చి చేసింది ఎవరో కాదు, అక్కడ నివసిస్తున్నటువంటి ఎస్సీలే, వాళ్ళ ఇంట్లో వాళ్ళే, దాయాదులే. ఆదిమూల ప్రకాష్ ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అతనే చేశాడు ధర్నా. బాబు మాకు ఈ చర్చి వద్దయ్యా, మాకు అవసరం లేదు, మేము ప్రశాంతంగా బతుకుతున్నాం, మధ్యలో మా జీవితాల్లో పుల్ల పెట్టొద్దు, మా జీవితాల్లో నిప్పు పెట్టొద్దు అని చెప్పి నిరసన కార్యక్రమం చేశారు. అంటే ప్రజలు ఇష్టపడి కట్టుకున్నారా, అధికారం మదంతో కట్టారనేది మీరే చెప్పాలి.
అంటే బేసిక్ అంటే ఈ ప్రభుత్వం సపోర్ట్ ఎక్కువ ఉందంటారా చర్చిల మీద, గత ప్రభుత్వం మీద?
100కు 100% పాస్టర్లకు జీతాలు ఇచ్చారు, చర్చిల నిర్మాణానికి డబ్బులు ఇచ్చారు. ఒక్క క్రైస్తవుడు కూడా లేని కాలనీలకు, పునరావాస కాలనీలలో చర్చిలు కట్టమని మళ్ళీ డబ్బులు ఇచ్చారు. దేవాలయాల దగ్గర సెలవులు పెట్టడానికి మంత్రులు, ఎమ్మెల్యేలు నిధులు సమకూర్చారు. ఇంతకంటే ఏం కావాలి ఆధారాలు?
అంటే మీది కూడా ఒక వీడియో చూశాను, ఒక సిలువకు సంబంధించి అది కూల్చడం జరిగింది. ఏంటంటే ఎందుకు, ఏంటి కారణం ఏంటి దానివల్ల?
పశ్చిమ ప్రకాశంలో తిరుపతితో పాటు సమానంగా గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామి దేవాలయం ఉంది.
అవును అవును,
గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామి దేవాలయం ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఇలవేల్పు, తిరుపాలు, తిరుమలయ్య ఇట్లా పేర్లు పెట్టుకుంటారు. ప్రతి ఇంట్లో ఆ గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామి పేరు లేకుండా ఆ ప్రాంతంలో పేర్లే ఉండవు.
రైట్.
అటువంటి పుణ్యక్షేత్రం, పిల్లలు పుట్టని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు కోరికలు తీర్చేటువంటి పుణ్యక్షేత్రం. ఆ క్షేత్రం సంబంధించినటువంటి ఒక కొండ, ఒక స్త్రీ స్థానం మాదిరి ఉంటుంది. ఆ కొండ మీద దేవాలయం ఉంటుంది. ఆ కొండ మీద సెలవు పెడితే హిందూ సమాజం ఊరుకుంటుందా?
లేదు.
తప్పనిసరిగా వ్యతిరేకిస్తా.
అంటే ఇప్పుడు టెంపుల్ మీద ఇది ఉందా సిలువ?
అవును, టెంపుల్ మీదే ఉంది.
టెంపుల్ మీద నువ్వు సిలువ ఎలా కడతావు? ఇప్పుడు జెరూసలము ఒక కొండ, జెరూసలంలో ఒక కొండే కదా, ఓ పక్క యూదులు, ఓ పక్క ముస్లిమ్స్, ఓ పక్క క్రైస్తవులు పూజించుకుంటారు.
అవును అవును అవును
ఆ కొండ మీద వెళ్ళి హిందువులకు సంబంధించినటువంటి ఓంకారాన్ని నేను పెట్టగలనా?
అవును. లేదు, పెట్టలేం.
అయితే ఇక్కడ నేను పూజించేటువంటి తరతరాలుగా మా తల్లిదండ్రులు, మా తాతలు, ముత్తాతలు పూజిస్తున్నటువంటి, నేను ఆచరిస్తున్నటువంటి ధర్మానికి సంబంధించినటువంటి ఒక ప్రదేశంలో నువ్వు సిలువ తీసుకొచ్చి ఎలా పెడతావు? పెట్టడం వెనక ఉన్నటువంటి అధికార మదం ఏంటి? ఎవరున్నారు వెనక? కాబట్టి తప్పనిసరిగా వ్యతిరేకిస్తాం, చెప్పాము, చేసాము.
కానీ అంటే క్రైస్తవులు చాలామంది ఈ కొంతమంది హిందూ సంఘాలని చెప్పుకుని మా మీద కావాలని దాడి చేస్తున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఈ హర్ష కుమార్, మాజీ ఎంపీ హర్ష కుమార్ లాంటి వాళ్ళు కూడా దాని మీద చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వడం కూడా చెప్తున్నారు. మీరేం చెప్తారంటే హర్ష కుమార్ మాటలు కానీ మీరు ఎలా తీసుకుంటారు దాన్ని?
చర్య లేకుండా ప్రతి చర్య ఉండదు. చర్య ఉంది కాబట్టి ప్రతి చర్య జరుగుతుంది. ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, అన్ని మతాలను గౌరవిస్తాం. అన్ని మతాల్లో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అని చెప్పి మేము దగ్గర తీసుకుంటాం, చేస్తాం. ఒకటి మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ మతాన్ని నువ్వు ఆచరించు, నా మతాన్ని నేను ఆచరిస్తా. నా మతాన్ని ఉన్న వ్యక్తులను, బలహీనతలను నువ్వు మత మార్పులకు వాడుకుంటానంటే వ్యతిరేకిస్తా. అది హిందూ సంఘాలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వ్యతిరేకించడం వాళ్ళ హక్కు. అది వ్యతిరేకించడం అంటే నా హక్కు. అది ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి మతపరమైన దాడిని నేను వ్యతిరేకిస్తాను.
అంటే వాళ్ళు కూడా
హిందూ సంఘాల బాధ్యత అది.
వాళ్ళు కూడా ఇది నా హక్కు అని చెప్తా ఉన్నారు. మేము నా మతాన్ని మేము పబ్లిసిటీ చేసుకోవడం మా హక్కు అంటున్నారు.
అక్కడికే వస్తున్నాను. హక్కు అయినప్పుడు వ్యతిరేకత రాదు కదా. ఇప్పుడు నీ హక్కు, నువ్వు చేసేది కరెక్టు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు పబ్లిక్? వ్యతిరేకిస్తే మేము చేసేది తప్పు అయితే చట్టం ఉంది, న్యాయం ఉంది, న్యాయం ద్వారా చట్టం ముందు మమ్మల్ని దోషులుగా నిలబెట్టచ్చు. ఆ నిలబెట్టే ప్రక్రియను చెయ్యి. మేము చేసే తప్పు, హిందూ సంఘాలు క్రైస్తవ సంఘాల మీద దాడి చేస్తున్నాయి. అసలు మొట్టమొదట హర్ష కుమార్ అనే వ్యక్తి క్రైస్తవుడా, హిందూ ఎస్సీనా ముందు చెప్పాలి. ఇప్పుడు ఆయన క్రైస్తవుడైనప్పుడు ఇంతకుముందు అమలాపురం నుండి ఎస్సీ కోటాలు ఎలా పోటీ చేశాడు?
క్రైస్తవుడు అంటున్నాడు కదా, ఆయన కూడా చెప్తున్నాడు. అంటే ఎస్సీ అంటే క్రైస్తవ సంబంధించి కాదు.
అసలు ఎస్సీకి క్రైస్తవానికి సంబంధం ఏంటి? ఎస్సీ అండ్ హోదా రావాలి అంటేనే హిందూ మాల, హిందూ మాదిగ, హిందూ ఇవి ఉంటేనే వస్తాయి. హిందూ అనే పదం లేకుండా నీకు ఎస్సీ ఎలా వస్తుంది అసలు? అసలు క్రైస్తవంలో ఎస్సీ అనే పదం ఉందా?
లేదు.
షెడ్యూల్ క్యాస్ట్ అనే పదం రాదు అక్కడ. మాల, మాదిగ అనే పదాలు అక్కడ లేవు కదా. ఇక్కడ కులం ఉంది కాబట్టి, ఇక్కడ వివక్ష ఉంది కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయం కోసం ఇక్కడ రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. వాళ్ళ అభ్యున్నతి కోసం సమాజంలో రిజర్వేషన్లు తీసుకొచ్చారు. దాన్ని నరేంద్ర మోడీ గారు ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళ అభ్యున్నతి కోసం ఈరోజు అంత్యోదయ పథకంలో ఈరోజు ప్రతి వ్యక్తిని దేశ సంపద అందించే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మందకృష్ణ మాదిగ గౌరవంగా ఈరోజు పద్మశ్రీ ఇచ్చాం. చరిత్రలో ఎప్పుడు ఇచ్చాం? అలాగే రాష్ట్రపతిని చేశాం, గతంలో ఎప్పుడు ఇచ్చాం? అలాగే ఒక గిరిజన మహిళను రాష్ట్రపతిని చేసాం, గతంలో ఎందుకు ఇవ్వలేదు? భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే ఈరోజు బడుగు బలహీన వర్గాలకు గౌరవం దక్కింది. భారతీయ జనతా పార్టీ రాకముందు ఎవరున్నారు? రాష్ట్రపతులు ఎవరున్నారు? ముఖ్యమంత్రులు ఎవరున్నారు? ప్రధానమంత్రి ఎవరున్నారు? 75 సంవత్సరాల పాటు ఎవరు పరిపాలించారు? పోనీ 75 సంవత్సరాల్లో వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఈరోజు స్థితిగతులు ఎలా ఉన్నాయి? భారతీయ జనతా పార్టీ సమాజంలో ప్రతి వ్యక్తిని కలుపుకుంటుంది, ప్రతి వ్యక్తితో కలిసి ముందుకెళ్తుంది. ఈ దేశం ఒకటిగా ఒక భారతీయత అనే ఒక ఆత్మతోటి ముందుకెళ్తున్నాం.
కానీ అంటే చాలామంది చెప్పేది ఏంటంటే, చాలామంది క్రిస్టియన్ వక్తలు కావచ్చు లేదా పాస్టర్లు కావచ్చు, చాలామంది చెప్పేది ఏంటంటే ఈ అంటరాని తనం అనేది ఇప్పటికీ ఉంది, మమ్మల్ని గుళ్ళల్లోకి వెళ్ళనివ్వట్లేదు కాబట్టి మేము చర్చిలోకి వెళ్తున్నాం, తప్పేంటి అనేది మీరు ఎలా చూస్తారు దీనికి సంబంధించి?
వాస్తవానికి అంటరానితనం ఉంది అనే పదం నేను కూడా కొంత ఒప్పుకుంటాను. సామాజిక స్పృహ అవసరం. ఒక లోపాన్ని చూపించి సమాజంలో మత మార్పిడి చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు కన్యాశుల్కం అనే ఒక ఉండేది గతంలో. అయితే కన్యాశుల్కాన్ని పోగొట్టామా?
పోగొట్టాం కదా.
పోగొట్టాం కదా.
అవును.
అట్లాగే ఇక్కడ అస్పృశ్యత ఉంది. ఆ అస్పృశ్యతను మనం పోగొట్టాలి. పోగొట్టి సమాజంలో చైతన్యం తీసుకురావాలి. ఇప్పటికే సమాజంలో చైతన్యం వచ్చింది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు ప్రతి కులానికి గౌరవంగా ఉండే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, చైతన్యవంతం చేస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు కూడా సరైన సముచిత న్యాయం కల్పిస్తున్నారు. ఈరోజు దేశంలో అత్యధికంగా ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఉండేది భారతీయ జనతా పార్టీలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధులు ఉండేది భారతీయ జనతా పార్టీలు ఉన్నాయి. ఎందుకోసం అంటే గత పరిపాలనలో పేర్లు మాత్రమే చెప్పేవాళ్ళు, మీకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని. ఈ పరిపాలనలో చెప్పడం కాదు, చేసి చూపిస్తున్నారు.